బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ర్యాలి అనే గ్రామంలో మహిమాన్వితమైనటువంటి శాలిగ్రామశిలలో స్వయంభూగా వెలిసిన శ్రీ jaganmohini keshavaswamy వారి ఆలయం ఇది. ప్రతినిత్యము భక్తులు సుదూర ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. వెనుక స్త్రీ రూపము, ముందు పురుష రూపము కలిగి ఉండడం అనేది ఇక్కడ మూర్తిలోని విశేషము. ఇక్కడ స్వామివారిని దర్శించుకుని తమ మనస్సులో ఉన్న కోరికలు స్వామివారికి చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నది భక్తుల యొక్క విశ్వాసము. ఈ క్షేత్రంలో వ్రతాలు మరియు వివాహాలు జరుగుతూ ఉంటాయి. అందుకు ఈ ఆలయ ప్రాంగణంలో మంటపాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా పక్షుల కిలకిల రావాలతో ఉంటుంది. ఈ క్షేత్రంలో శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారు, శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కూడా కొలువై ఉన్నారు.
స్వామి jaganmohini keshavaswamy అటు పురుష రూపం కేశవస్వామి, వెనుక జగన్మోహిని ఆకారం, శాలగ్రామ శిల, స్వయంభూ యాగశిల, కిరీటం ధరించినట్లుగా కిరీటం, శంఖం, చక్రం, చెవులకు మకర కుండలాలు, మకర పత్రాలు, కంఠం ముడతలు పడినట్లుగా ముడతలు, కౌస్తుభ మణిహారాలు, జపమాల, యజ్ఞోపవేతం, నాభిస్థానం. గద పట్టుకున్నటువంటి శంఖం, చక్రం, గద పట్టుకున్నటువంటి హస్తం, గద, ఉంగరాలు, గోళ్ళు, అభయ హస్తం, హస్తరేఖలు, భార్యలు శ్రీదేవి, భూదేవి, గరుత్మంతుడు, విష్ణు పాదోద్భవ గంగా పాదాల మధ్యలో గంగాదేవి విగ్రహం నిరంతరము గంగ స్రవిస్తూ ఉంటుంది. పాదాల మధ్యలో భక్తులు పాదసేవ చేసుకుంటున్నారు. పరమ భాగవతోత్తములు పాదసేవ చేసుకుంటున్నారు. ప్రహ్లాదో బలిరంబరేష నృపతిర్వ్యాసో వశిష్ఠ సుఖ పార్థ శౌనక సంయమీచ జనకౌ రుక్మాంగదౌ నారద అక్రూరశ్చ విభీషణ భవద్రువో పుణ్యానికో వైష్ణవ. పరమ భాగవతోత్తములు పాదసేవ చేసుకుంటున్నారు. శ్రీకృష్ణమూర్తి వారు గోవర్ధనగిరి పర్వతం ఎత్తినట్లుగా పొన్న చెట్టు, శ్రీకృష్ణమూర్తి వారు గోవర్ధనగిరి పర్వతం ఎత్తినట్లుగా ఆలయంలో కేశవస్వామి మకర తోరణ రీతి, మకర తోరణ రీతి, దశావతారాల మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ రామ బలరామ బౌద్ధ కల్కి అవతారం, తుమ్ముర నారదులు, కిన్నర కింపురుషులు, రంభ ఊర్వశి ఆదిశేషు పడగ విప్పినట్లుగా కేశవస్వామి. వెనుక జగన్మోహిని ఆకారం అద్దాల్లో చూడండి. శిఖ చామంతి పువ్వు పుష్పం కురులు నైపుణ్యత, దండకడియాలు, గోచీపోసి చీర కట్టుకున్నారు. పుట్టుమచ్చ తెల్లగా పొడవుగా ఉంటుంది. అన్నెలు గద్దెలు, వెనుక జగన్మోహిని ఆకారం. ఈ దేవాలయానికి వచ్చేటువంటి భక్తులు తమ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేర్చడానికి ఇక్కడ ఉన్నటువంటి అవకాశం ప్రతి శ్రవణ నక్షత్రానికి స్వామివారికి భక్తులు మొక్కుబడి కళ్యాణాలు చేయించుకుంటూ ఉంటారు. అంచేతను వారు వచ్చి వారి కోరికలు అంటే ట్రాన్స్ఫర్లు కానీ, ప్రమోషన్లు కానీ, వివాహాలు కానీ అనేకమైనటువంటి కోరికలతో వచ్చి ఇక్కడ ఆ శ్రవణ నక్షత్రానికి స్వామివారికి ఆ శాంతి కళ్యాణం జరిపించుకుని వారి కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. ఇది భక్తుల యొక్క నమ్మిక. మంగళం కోసలేంద్రాయ మహనీయాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలా నగరే పతేః భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. వేదాంత వేద వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.